బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana 9 News కి స్వాగతం. రేణిగుంట వేణుగోపాలపురం శివకుమార్ నగర్ నందు కరెంట్ షార్ట్ సర్క్యూట్ వలన ఇల్లు దగ్ధమైంది. స్థానికుల వివరాల మేరకు శివకుమార్ నగర్ కు చెందిన లత ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ అవ్వడంతో బట్టలు, టీవీ, బీరు వల్ల ఉన్నటువంటి ఒక సవర చైను కూడా, రెండు ఉంగరాలు, కూలు పని చేసుకుంటూ సాగించుకుంటున్నటువంటి డబ్బులు 5,000 రూపాయలు బూడిద పాలైపోయింది. సుమారు 1,00,000 రూపాయలు ఆస్తి నష్టం జరిగింది. స్థానికులు వెంటనే పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ కి సమాచారం ఇవ్వగా హుటాహుటిన సర్పంచ్ తోటి వార్డు మెంబర్లు అందరూ సంఘటనా స్థలానికి చేరుకోవటం జరిగింది. వాళ్ళకి తక్షణ ఆర్థిక సాయం, నిత్యావసర వస్తువులు, కొంత డబ్బు ఇవ్వడం జరిగింది. పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారితో మాట్లాడి తగిన న్యాయం చేస్తానని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
గిట్టలు గిట్టలు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఏం లే, కంప్లీట్ నిల్లు. బీరువాలో డబ్బులు కూడా కూలీలకు పంచాలని 50,000 దాకా తీసుకొచ్చి బీరువాలో పెట్టున్నారు. వాళ్ళ మొగుడు పిల్లకాయలకి గోల్డ్, ఉంగరాలు, చైను, గొలుసులు అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ లేని పోయినాయి. ఇంచుమించు 2 సవరాల దాకా పోయింది. 50,000 రూపాయలు డబ్బు కాలిపోయింది. బట్టలు, బియ్యము, కూరగాయలు ఏం లేవు, కంప్లీట్ నిల్లు. కట్టుకున్న బట్టలతో సహా ఈదులో నిలబడుకున్నారు. దయచేసి వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మాయికి మాట.